పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, మీకందరికీ మన ప్రభు రక్షకుడు అయినటువంటి యేసుక్రీస్తు పవిత్ర నామమున వారి దివ్య వాక్కులను ఆలకించుటకు సాదరముగా స్వాగతం పలుకుతున్నాను. ఈరోజు మనకు మన ప్రభు అనుగ్రహించిన సువిశేష సందేశ పట్టణములు, మొదటి పట్టణము దానియేలు గ్రంథము ఆరో అధ్యాయము పన్నెండవ వచనం నుంచి ఇరవై ఎనిమిదవ వచనం వరకు, రెండవ పట్టణము లూకాగారి సువార్త ఇరవై ఒకటో అధ్యాయము ఇరవై వచనం నుంచి ఇరవై ఎనిమిదవ వచనం వరకు. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఈ రెండు పట్టణాల యొక్క ముఖ్య వాక్యాంశము ఇవి అన్నీ సంభవించినప్పుడు ధైర్యంతో తల ఎత్తి చూడుడు, ఏలైనా మీ రక్షణ కాలము ఆసన్నమైనది. లూకాగారి సువార్త ఇరవై ఒకటో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనము. గౌరవనీయ సహోదరి సహోదరులారా, మనకందరికీ తెలిసిన తెలుగు మహాకవి, అభ్యుదయ పితామహుడు మరియు కవిశేఖరుడు అని బిరుదు కలిగిన వారు గురజాడ అప్పారావు గారు. వారి పేరుకి స్వర్ణమాల తొడిగిన పద్యం ఏంటో తెలుసా గౌరవనీయులైన సహోదరి సహోదరులారా? ఇదిగో ఈ పద్యం. సొంత లాభం కొంత మానుకు, పొరుగు వారికి తోడు పడబోయ్, దేశమంటే మట్టి కాదోయ్, దేశమంటే మనుషులోయ్ అనే ఈ పద్యం క్రీస్తు ప్రభుని మాటలు పోలి వ్రాసారా అన్నట్లు ఉన్నాయి. క్రీస్తు ప్రభు పై పద్యం యొక్క అర్థం స్ఫురించినట్లుగా ఈరోజు సందేశం ఉంటుంది. ఏంటా సందేశం? దేని గురించి, ఏ ప్రదేశం గురించి ఆ సందేశం అని మనకు సందేహం రావచ్చు. ఇప్పుడు ఆ సందేహాన్ని నివృత్తి చేసుకుంటకు లూకాగారి సువార్త ఇరవై ఒకటో అధ్యాయము ఇరవై వచనం నుంచి ఇరవై నాలుగో వచనం వరకు చదువుదాం. దయచేసి మీ దగ్గర బైబిల్ గ్రంథాలు ఉంటే మీరు కూడా ఈ యొక్క వాక్యాలను పరిశీలించవచ్చు. యెరూషలేము ముట్టడి. యెరూషలేమును ముట్టడింపబడుటను గాంచినప్పుడు దానికి వినాశము సమీపించినదని గ్రహింపుడు. అప్పుడు యూదయ సీమలో ఉన్నవారు పర్వతములకు పారిపోవలేను, పట్టణంలో ఉన్నవారు వెలుపలకు వెళ్ళిపోవలేను, వెలుపల ఉన్నవారు పట్టణంలో ప్రవేశింపరాదు. అవి ప్రతీకార దినములు. ఆ దినములలో లేఖనములో వ్రాయబడినవి అన్నీ జరిగి తీరును. ఆ రోజునందు గర్భిణులకు బాలింతలకు ఎంత బాధ! ఏలైనా భూమిపై ఘోరమైన విపత్తు సంభవించును. ప్రజలు దేవుని కోపమునకు గురి అగుదురు, జనులు ఖడ్గమునకు బలి అగుదురు, బందీలుగా అన్ని దేశములకు కొనిపోబడుదురు. అన్యుల కాలము పరిపూర్తి అగు వరకు అన్యులు యెరూషలేమును కాలరాచెదరు. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఈ వచనంలో క్రీస్తు ప్రభువు యెరూషలేము నగర పతనాన్ని ప్రస్తావిస్తారు. యెరూషలేము పతనం అంటే ఏంటి? ఆ యెరూషలేము భూభాగాన్ని లేక ప్రాంతాన్ని కొల్లగొట్టువారు, ఉదాహరణ రోమీయులు అనుకోండి, ఆ నగరాన్ని ఆ ప్రాంతాన్ని చేతులతో తీసుకువెళ్తారా అనా దాని అర్థం కాదు. గురజాడ గారు చెప్పినట్లుగా ఆ నగర ప్రజలను యుద్ధాలలో చంపివేస్తారని, స్త్రీలను, పిల్లలను, వృద్ధులను బానిసలుగా కొనిపోతారని, నగరం గురించి పొగుడుకును సుందర కట్టడాలను కూలగొడతారని, లేక కూల్చివేస్తారని దాని అర్థం. అంతేకాని ఆ ప్రజలు నివసిస్తున్నటువంటి పట్టణ భూభాగం అక్కడే ఉంటుంది, ఎక్కడికి వెళ్ళదు, ఎవరూ దాన్ని తీసుకెళ్లరు. అది ప్రభువు ఇరవై నాలుగో వచనంలో యెరూషలేమును కాలరాచెదరు అను మాటలకు అర్థం. మరైతే ఆ నగరము అలా శత్రువుల చేత కాలరాచబడుటకు కారకులెవరు అని ప్రశ్నించుకుంటే దానికి కారణం యెరూషలేము ప్రజలు, వారి యొక్క మితిమీరి ప్రవర్తన, దేవుని ఎడల విశ్వాసం లేని జీవితం, భక్తి లేని ఆరాధనలు, క్రమశిక్షణ లేని బ్రతుకులు, ధనవ్యామోహపు ఆలోచనలు, స్వార్థపూరిత పనులు, మానవత్వ రహిత సంబంధాలు, వెరసి దైవచింత లేని జీవిత పోకడలు దేవునికి ఆగ్రహం తెప్పించాయి. మరి వీటన్నిటికీ అసలు కారణం ఆ నగరంలో వివిధ జాతుల ప్రజలు, వివిధ ఆచార ప్రజలు, వివిధ మతాల విగ్రహారాధన విధానాలు, వీటన్నిటితో కలిసి కొంత ఇజ్రాయేల్ ప్రజలు లేక యెరూషలేము వాసులు వారి అసలు మతాన్ని, మత ఆచారాలని, ధర్మశాస్త్ర కట్టలను తొంగలో తొక్కి వేయటం, ఇవన్నీ కళ్ళారా చూసిన యేసుక్రీస్తు ప్రభువు తట్టుకోలేక దానిని శపించి నాశనాన్ని లేక పతనాన్ని కోరుకుంటున్నారు. ఒక విధంగా చెప్పాలంటే ప్రజలను శిక్షించాలని తలంచారు. ఆ పవిత్ర నగరాన్ని సాతాను సంతానాన్ని నుంచి శుభ్రం చేయాలనుకున్నారు అని మనం చెప్పుకోవచ్చు. ఎలాగైతే ఒక రైతు తన పొలంలో కొత్త పంటను వేయాలనుకున్నప్పుడు పాత పంట కాలం అయిన పిమ్మట పొలం దున్ని ఆ పొలంలోని చెత్తను వేరువేసి ఆ చెత్తను కాల్చివేసి కొత్త విత్తనాలను వేస్తాడో, అలాగే మన ప్రభువు కూడా ఆ నగరాన్ని నూతనీకరించాలి అనుకున్నారు. ఉదాహరణ లూకాగారి సువార్త ఇరవై ఒకటో అధ్యాయము ఇరవై మూడో వచనంలో ఇలా ఉన్నది: ఆ రోజున యందు గర్భిణులకు బాలింతలకు ఎంత బాధ, ఏలైనా భూమిపై ఘోరమైన విపత్తు సంభవించును, ప్రజలు దేవుని కోపమునకు గురి అగుదురు అని తెలియజేశారు క్రీస్తు ప్రభు. ఉదాహరణలు చెప్పుకున్నట్లుగా ఆ నూతన పంట అనగా అన్యుల చేత ఆక్రమణ కాలము పూర్తయ్యే వరకు యెరూషలేము అన్యుల చేతిలో ఉండిపోతుందని చెప్తున్నారు. అసలు ఎందుకు ప్రభు యెరూషలేము నగర పతనాన్ని కోరుకుంటున్నారు అని మనకు సందేహం రావచ్చు. ఎందుచేతనంటే యెరూషలేము నగరము పవిత్ర నగరము, తండ్రి దేవునికి నిలయమైన దేవాలయం కలిగి ఉన్నటువంటి నగరం అది. ఎంతో పూర్వచరిత్ర కలిగి ఉన్నటువంటి నగరం అది. సాక్షాత్తు దావీదు మహారాజు ప్రారంభించిన నగరం అది. సొలొమోను చక్రవర్తిచే కన్నుల పండుగగా నిర్మించబడిన దేవాలయ నగరం అది. అందరి ఇజ్రాయేల్ రాజుల ప్రధాన నగరంగా విలసిల్లిన నగరము అది. అంత గొప్ప నగర పతనాన్ని ఎందుకు యేసుక్రీస్తు ప్రభువు కోరుకుంటున్నారు? దాని గురించి ఎందుకు ప్రవచించారు? మనం ముందుగా చెప్పుకున్నట్లుగా నగరం మంచిదే, నగరంలోని దేవాలయం పవిత్రమైనదే, కానీ నగరంలోని ప్రజలు భ్రష్టులైపోయారు, మతహీనులైపోయారు. అలాగే దేవాలయంలోని దేవునికి బలులర్పించు ఆచార్యులు పాపాత్ములయ్యారు. ఎలాగంటే ఉదాహరణగా దానియేలు గ్రంథము ఆరో అధ్యాయము పన్నెండవ వచనం నుంచి ఇరవై ఎనిమిదో వచనంలో ఎలా చెప్పబడి ఉన్నట్లుగా, దానియేలు కాలంలో మాదీయులు రాజైన దర్వేషు ఇజ్రాయెల్ రాజ్యమును ఆక్రమించుకున్న సమయంలో దానియేలు గొప్పతనాన్ని గురించి తెలిసిన రాజు దానియేలుకు అప్పటి వరకు ఉన్న రాజోద్యోగుల కన్నా ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నాడని గుర్తించి అతనిపై రాజుకు అవిధేయుడు అను ముద్ర వేసి రాజుచే మరణశిక్ష వేయించాలని పన్నాగం పన్ని దానియేలును సింహాల బోనులో వేయిస్తారు శత్రువులు. ఈ సంఘటన ద్వారానే యెహోవా దేవుడు ఈ భూమిపై ఎవరిని మనగలిగేలా చేస్తారో అన్నదానికి రుజువు ఇది. ఈ సంఘటన ద్వారా సర్వ మానవాళికి దేవుడు ఇచ్చు హెచ్చరిక కూడా ఇది. అదే హెచ్చరికను క్రీస్తు ప్రభు కూడా ఈనాటి సువార్త ద్వారా లూకాగారి సువార్త ఇరవై ఒకటో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనంలో ఇస్తున్నారు. మనిషి కుమారుడు నీతిగలవాడు, ధర్మాత్ముడు. ఈ భూమిపైకి మరల వచ్చు సమయంలో భూమి ఆకాశంలో పైన సంభవించు భయంకల్పిత విచిత్ర సంఘటనలకు పాపాత్ములు భయంకల్పితులై అటు ఇటు ప్రాణభయంతో పరుగెడుతూ ఉంటే దేవుని విశ్వాసులు భక్తులు నిలకడగా నింపాదిగా దేవుని కల్లారా చూస్తూ పరమానంద భరితులై రక్షకుని రాకను హృదయపూర్వకముగా ఆహ్వానించినట్లుగా సత్పురుషుడైన దానియేలు, నిందారహితుడైన దానియేలును, నిజాయితీపరుడైన దానియేలును, ప్రార్థనాపరుడైన దానియేలును, దేవుని చిత్తాన్ని రాజులకు ఉన్నది ఉన్నట్లుగా ఎరుగుపరుచు దానియేలును హతమార్చాలనుకున్న దోషులను శిక్షించి తన ప్రియమైన దానియేలును సింహాల బోనులోంచి దూతలను పంపి కాపాడినట్లుగా దైవ బిడ్డలదే చివరి విజయము అన్నట్లుగా క్రీస్తు ప్రభువు తన సేవకులను సాక్షులను ఈ భూమిపై కొనసాగేలా చేస్తారు అన్నది ఈనాటి పవిత్ర దేవుని సందేశ పరమార్థం. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, అంతేకాకుండా ఇంకా దేవుడు నీతిమంతులకు, దేవుని సాక్షులకు, విశ్వాసులకు, భక్తులకు తన పునరాగమన సమయంలో లూకాగారి సువార్తలో చెప్పినట్లుగా ఇచ్చే బహుమతిని పొందేవారి యొక్క ఆనందం ఆ సమయంలో ఎలా ఉంటుందో ఒక ఉదాహరణతో పోలుస్తూ తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. అంటే ప్రపంచంలో రోజు అనగా నవంబర్ ఇరవై ఏడో తారీఖు పద్దెనిమిది వందల తొంభై ఐదో సంవత్సరంలో ఒక గొప్ప సంఘటన చోటు చేసుకుంది. అదేంటంటే నోబెల్ బహుమతి ప్రారంభించిన రోజు ఈరోజు.
స్వీడన్ దేశస్థుడు, గొప్ప శాస్త్రవేత్త, రసాయన శాస్త్రజ్ఞుడు, ఇంజనీరు, గొప్ప పారిశ్రామికవేత్త, వీటన్నిటికీ మించి ప్రపంచంలో ప్రస్తుత పేలుడు పదార్థాలకు లేక పేలుడు కారకాల పితామహుడు అనగా డైనమైట్ కనుగొన్నటువంటి శాస్త్రజ్ఞుడు ఈ ఆల్ఫ్రెడ్ బెర్నార్డ్ నోబెల్ అను శాస్త్రజ్ఞుడు. అయితే ఈ విషయం గురించి మనం ఎందుకు చెప్పుకోవాలి అంటే, బహుమతిని గురించి అందరికీ తెలుసు. ఎవరైతే ఈ బహుమతిని పొందుతారో వారు పొందే ఆనందం అవధులేనిదిగా ఉంటుంది. ఇదే ప్రపంచంలో అత్యున్నతమైనటువంటి బహుమతి. ఈ బహుమతిని ప్రపంచవ్యాప్తంగా శాస్త్ర పరిజ్ఞానంతో కొత్త కొత్త శాస్త్రాలను ఆవిష్కరించిన వారికి, లేక ప్రపంచ శాంతి కొరకు, లేక మానవాళి సంక్షేమం కొరకు విరళ కృషి చేసిన వారికి ఈ బహుమతిని ఇస్తారు. అయితే ఈ బహుమతిని పొందిన వారు ఎంతటి ఆనందం పొందుతారో మనం ముందుగా చెప్పుకున్నట్లుగా, సువిశేషంలో మన ప్రభువు చెప్పినట్లుగా, క్రీస్తు ప్రభువు తన కొరకు జీవించిన వారికి ఈ నోబెల్ బహుమతి ఇచ్చు ఆనందం కన్నా పోల్చలేనన్ని రెట్లుగా ఆనందం ఉంటుందని ఈ పోలికను చెప్పడంలో ప్రధాన ఉద్దేశం గౌరవనీయులైన సహోదరి సహోదరులారా. కాబట్టి ఈ జీవితంలో క్రీస్తు ప్రభువును విశ్వసించడం వలన దానియేలు ప్రవక్త యొక్క శత్రువులు లాంటి వారి నుంచి ఎన్ని అడ్డంకులు వచ్చినా, కష్టాలు వచ్చినా భరించు సహించు భాగ్యమును అనుగ్రహించమని మన ప్రభు అయిన క్రీస్తును ప్రార్థించుకుందాం. ఏమంటారు గౌరవనీయులైన సహోదరి సహోదరులారా? రండి, నాతో ప్రార్థనతో ఏకీభవించవలసిందిగా మేము ఆహ్వానిస్తున్నాను. ప్రార్థన. యెహోవా పరమ పవిత్రుడా, పరమోన్నతుడా, మహామహిమ కలిగిన తండ్రి, కరుణించండి ప్రభు. మీ కొరకై మేము జీవించు భాగ్యము దయచేయండి తండ్రి. ఈ జీవితకాలంలో సాతాను దాడులను తట్టుకునే శక్తిని, భరించు శక్తిని, ఎదిరించు ధైర్యమును దానియేలు ప్రవక్త గారిలాగా మీకు సాక్షులుగా ఉండుటకు మాకు సహాయం చేయమని మేము బ్రతిమాలి వేడుకుంటున్నాం తండ్రి. ఆమెన్. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్. దేవాది దేవుడు ఈ వాక్యం వింటున్నటువంటి మనలందరినీ దీవించి కాచి కాపాడుదురుగాక. ఆమెన్.